Delhi ఎలక్షన్లు అయితే ముగిసిపోయింది. ఇంకా కౌంటింగ్ జరగాల్సి ఉంటుంది. ఎగ్జిట్ పోల్స్ చాలా ఉత్కంఠగా మారినాయండి. వరుసగా మూడు సార్లు అక్కడ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధిస్తే, ఈసారి ఎగ్జిట్ పోల్స్ మటుకు క్లియర్గా అయితే బీజేపీ అన్ని ఎగ్జిట్ పోల్స్ ఆల్మోస్ట్ అన్ని ninety nine percent exit polls అయితే కేం ఢిల్లీలో అయితే బీజేపీ అధికారంలో రాబోతున్నట్టు క్లియర్గా చెప్తూ ఉంది. కానీ టఫ్ ఫైట్ కూడా కొంతమంది ఇచ్చారు, టఫ్ ఫైట్ ఇచ్చారు. ఒక యాభై సీట్ల నుంచి నలభై నాలుగు సీట్ల మధ్యలో రాబోతున్నాయి అయితే చెప్తున్నారు. కానీ టఫ్ ఫైట్ అయితే ఉంటుంది ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి అయితే. చూడాలి మరి. ఇంతకుముందు చాలా ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి, కానీ అవన్నీ కొన్ని కొన్ని ఏమో సక్సెస్ అయినాయి, కొన్ని ఏమో సక్సెస్ కాలేదు. చాలా వరకు ఫెయిల్యూరే చూస్తాం మనము. కానీ ఈసారి చూస్తే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అయితే ఇవ్వడం చూసాం. మనం రీసెంట్గా కూడా చూసాం, పార్లమెంట్ ఎలక్షన్ ఏదైతే ప్రధానమంత్రి ఎలక్షన్ జరిగినాయో అక్కడ చూస్తే మీకు మూడు వందల సీట్లు వస్తున్నాయి, మూడు వందల యాభై సీట్లు వస్తున్నాయి అని ఎన్డీ బీజేపీకి ఓన్గా వస్తాయని అయితే చేశారు. కానీ లాస్ట్ చూస్తే రెండు వందల రెండు వందల నలభై సీట్లే రావడం చూసాం. ఇలా అయితే ఎగ్జిట్ పోల్స్ వస్తూ ఉంటాయి. కానీ చూడాలి, ఎందుకంటే మూడు సార్లు వరుసగా మూడు సార్లు గెలిచిన పార్టీకి ఏ పార్టీకైనా కొంచెం ప్రభుత్వ వ్యతిరేక ఓటు అయితే ఉంటుంది. ఆ ఓటుని అయితే బీజేపీ క్యాష్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. చూడాలి మరి యాంటీ ఇన్కమ్ బేస్ ఏదైతే ఉంటుందో, ఓటింగ్ ఉందో, మరి అది క్లియర్గా ట్రాన్స్ఫర్ అయిందో లేదో చూడాలి ప్రస్తుతానికైతే. ఎందుకంటే మూడు సార్లు వరుసగా గెలిచారు, ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకం అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి చూద్దాం మరి. నాకు తెలిసి అటు ఇటు ఉండొచ్చు. నాలుగోసారి గెలిచాడనుకో కేజ్రీవాల్, చరిత్ర అయిపోతుందండి. ఒక ఢిల్లీ అధిష్టానంలో రాష్ట్రం మొత్తం బీజేపీ గెలుచుకుంటూ వస్తుంది కానీ, దేశవ్యాప్తం గెలుచుకుంటూ వస్తుంది కానీ, ఒక ఢిల్లీని నాలుగు సార్లు వరుసగా అక్కడ ఓటమి చూడటం అంటే అక్కడ వాళ్ళ పథకాలు కానీ లేకుంటే వాళ్ళ కొన్ని ఏదైతే నువ్వు ప్లాన్లు వేసుకున్నారో ఆ ఎగ్జిక్యూటివ్ సరి ఎగ్జిక్యూటింగ్ సరిగ్గా చేయలేకపోతున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో పొత్తులు పెట్టుకొని కొన్ని గెలుస్తున్నారు, కొన్ని ప్రభుత్వాలు పడగొట్టి మరీ మళ్ళీ వేరే వాళ్ళని ఆ పార్టీని చీలగొట్టి మరీ తీసుకొస్తే మనం మహారాష్ట్రలో చూసాం కదా, షిండేని ఎలా తెచ్చుకొని వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేశారు. ఇలా రకరకాలుగా అయితే చేస్తూ ఉంటారు. కానీ ఢిల్లీలో అయితే అది కుదరలేదు. ఎందుకంటే ఢిల్లీ అనేది ఒక ప్యూర్ ఎడ్యుకేషన్, అంటే ఒక బాగా చదువుకున్న వాళ్ళు కొంచెం కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అక్కడ middle class, lower middle class ఉంటారు, కానీ వాళ్ళు కొంచెం ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ కాబట్టి ఏ గవర్నమెంట్ కావాలి మాకు, ఎలాంటి నాయకుడు కావాలనేది వాళ్ళకి క్లారిటీ ఉంది. అందుకని కేజ్రీవాల్ మూడు సార్లు అయితే వరుసగా ఎన్నిక కావడం చూసాం. ఆ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఓట్లు వేయడం చూసాం. ఎందుకంటే దేశ నలుమూల నుంచి అక్కడికి వెళ్ళి అక్కడైతే ఉంటారు చాలామంది. ఎందుకంటే ఒక ఢిల్లీ వాళ్ళే కదా, నలు దేశ నలుమూల నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన ఉన్నారు. అక్కడ సిటిజన్షిప్ కూడా తీసుకోవడం చూసాం మనమైతే ఢిల్లీకి సంబంధించి. ఇలా వీళ్ళందరూ కూడా ఆలోచించి మరి ఓట్లు వేశారు. మరి చూద్దాం, మూడు సార్లు మరి కేజ్రీవాల్ని చూశారు, నాలుగోసారికి ఏమన్నా బీజేపీకి అవకాశం ఇస్తారేమో చూడాలి. ఆల్రెడీ చెప్పాం కదా, పవన్ కళ్యాణ్ వెళ్ళారు అక్కడికి వెళ్ళి, డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే మీ ఢిల్లీ ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందని అయితే చెప్పుకు వస్తున్నారు. చూడాలి మరి. ప్రస్తుతానికైతే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా బీజేపీకి అనుకూలంగానే చూస్తూ ఉన్నాయి. చూడాలి మరి, ఎగ్జిట్ పోల్స్ కరెక్ట్ అవుతాయని గ్యారంటీ లేదు కాబట్టి చూద్దాం మరి. ప్రస్తుతానికైతే ఢిల్లీ ఆ కౌంటింగ్ ప్రారంభమైతే ఇంకా ఎంత ఉత్కంఠగా ఉంటుందో చూడాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చిన్న నియోజకవర్గమే కాబట్టి, ఆ చిన్న స్టేటే కాబట్టి త్వరగా అయిపోతుంది. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే చాలా ఉత్కంఠగా ఉంది ఢిల్లీ రిజల్ట్ పైన అయితే. ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా మన బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి. మరి చూద్దాం, ఢిల్లీ నాలుగో సార్లు కేజ్రీవాల్ కొట్టాడంటే మటుకు కేజ్రీవాల్ని ఆపడం కష్టం. అలానే ఐఎన్డీఏ కూటమిలో ఆయన చాలా కీలకంగా మారబోతున్నాడు.